ఘనంగా ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఆంధ్రప్రదేశ్ మదర్ థెరిస్సా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో అని బిసెంట్ మున్సిపల్ హై స్కూల్ ప్రాంగణంలో ఘనంగా ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమ రాష్ట్ర అధ్యక్షుడు షాకీర్ హుస్సేన్ ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమము ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ 66వ ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరమని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసంతో ముందు సాగాలని తెలిపారు. అదేవిధంగా ప్రపంచ విభిన్న ప్రతిభావంతో దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం ప్రకటించిన ఇంద్రధనస్సు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినందుకు ధన్యవాదాలు తెలిపారు.
చూడు, ఇది చూడు, నా దిక్కు చూడు. నన్ను
ఈ కార్యక్రమానికి విభిన్న ప్రతిభావంతుల నాయకులు, మండల నాయకులు పాల్గొనడం జరిగింది. ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా వికలాంగులకు ఉద్యోగ ఉపాధ్యాయ అవకాశాలు కల్పించాలని, సంక్షేమ పథకాలు అవకాశం కల్పించాలని ఈ కార్యక్రమంలో గౌసీపీర్ హనుమంతు, సావిత్రి, కృష్ణవేణి, మాబు, అంజలి, సుబ్బయ్య దివ్యాంగులు పాల్గొన్నారు.
ఆ వీల్ చైర్లు రావా ఎందుకని మా హనుమంత్ బారాలు బా ఏమన్నా కానీ.
గెలవడానికి నడవరమాయన్, విభిన్న ప్రతిభావంతులు మీరే ఓరన్న. వైకల్యాన్ని గెలవడానికి నడవరమాయన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ ప్రపంచ దివ్యాంగుల సందర్భంగా దివ్యాంగులకు దుప్పట్లు. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మదర్ థెరిస్సా దివ్యాంగుల సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ ప్రపంచ వికలాంగుల దినోత్సవం మన మున్సిపల్ హై స్కూల్లో ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమంతో పాటు వికలాంగులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ప్రపంచ వికలాంగుల దినోత్సవం డిసెంబర్ 3 నుంచి 10వ తేదీ లోపల జరుగుతాయి. వారోత్సవాల సందర్భంగా ఈరోజు 8వ తేదీ ప్రపంచ వికలాంగుల దినోత్సవం కూడా ఈరోజు మున్సిపల్ హై స్కూల్లో ఘనంగా నిర్వహించుకున్నాం. ఎందుకంటే మా వంతుగా దాతల సహకారంతో ఈరోజు దుప్పట్లు కూడా మేము పంపిణీ చేస్తున్నాం. ఎందుకంటే దాతలకు అడుగుతానే వెంటనే దాతలు స్పందించి ఈరోజు దివ్యాంగులకు దుప్పట్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దివ్యాంగులు ఏ దానిలో తీసిపోరు, వాళ్ళ ఆత్మశైర్యం దయచేసి వాళ్ళు పోగొట్టుకోకూడదు. ఎందుకంటే దివ్యాంగులను తన కాళ్ళు పైన తానే నిలబడుకుంటాను, ఒకరి సాయం తీసుకోరు. ఎందుకంటే ఆల్రెడీ మనం చూస్తున్నాము, నేనే ఒక వికలాంగుని, నా వంతుగా నేనే ఒక ఆధారం లేకుండా నా జీవితం నేనే కొనసాగించుకుంటున్నాను. అట్లా దివ్యాంగులందరూ తన కాళ్ళ మీద తాను నిలబడుకొని, తన మీద కాళ్ళు తన నిలబడుకొని వివిధ కార్యక్రమాల్లో వికలాంగులు తన వంతు తాము పని చేసుకుంటూ బతుకుతున్నారు. ఈ కాలంలో దివ్యాంగులు బతుకుబండి విడుస్తున్నారు. అదే ప్రకారం ఈరోజు గవర్నమెంట్ అధికారంలో వచ్చి గవర్నమెంట్ 2 సంవత్సరాలు అవుతుంది. దివ్యాంగుల పురుషులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది. ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే దివ్యాంగులకు కూడా లేడీస్కే కాదు జెంట్స్కి కూడా దివ్యాంగులు ఉండేటోళ్ళకు కూడా ఈ పొద్దు ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది. ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఇంద్రధనుసు అని 7 కార్యక్రమాలు గవర్నమెంట్ చేపట్టింది. ఖచ్చితంగా దివ్యాంగులకు ఇది చెయ్యాలి. ఈ 7 పాయింట్లు ఇచ్చినట్టు గవర్నమెంట్ గారు దయచేసి చంద్రబాబు నాయుడు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు పెద్దలు ఖచ్చితంగా ఈ 7 పాయింట్లను దృష్టిలో పెట్టుకొని దివ్యాంగులకు చేయాలని మనస్ఫూర్తిగా ఆ దేవునికి భగవంతుని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం కానీ రాజకీయ రిజర్వేషన్ మెయిన్ ఇదైతే నేను సంతోషపడుతున్నాను. ఎందుకంటే దివ్యాంగులకు ఒక వార్డు నెంబరు కానీ ఒక కౌన్సిలర్ కానీ పోటీ చేస్తే గెలిచకపోతే కోఆప్షన్ నెంబర్ అనేది దయచేసి ఇస్తా అన్నారు మంత్రి గారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు మానవత్వంగా ఇంకా మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్యాక్లాగ్ పోస్టులు కూడా దివ్యాంగులకు అందరికీ కేటాయించాలి, ఖచ్చితంగా వారికి సహాయపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి వీడియో కవర్ చేసినటువంటి AKTV NEWS ఎండి ఉదయగిరి శివరాం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏ విషయంలో కూడా పిలుస్తానే వెంటమ్మడి నేను ఉన్నాను దివ్యాంగులకు అండగా అనేటువంటి శివరాం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you అన్నయ్య.
నమస్తే. ఆంధ్రప్రదేశ్ మదర్ థెరిస్సా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల వారసత్వ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్లో కొంతమంది దాతలు దివ్యాంగులకు రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. వారిని దేవుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని దివ్యాంగులకు సహాయం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ వారోత్సవాల సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరులో మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సంఘం తరపున వికలాంగులందరికీ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దివ్యాంగులు ఎప్పుడు వెనుకబడి ఉండకోకుండా బాగా ముందుకు ప్రయోజకులుగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు గారికి, షాకిర్ హుస్సేన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
ఆంధ్రప్రదేశ్ మదర్ థెరిస్సా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా కొంతమంది దాతలు షాహిర్ ద్వారా మాకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ వికలాంగుల దినోత్సవం ప్రతి సంవత్సరం జరగాలని, మదర్ తెరీసా దివ్యాంగుల సేవా సమితి ఇలాగనే కొనసాగాలని మా ధన్యవాదాలు.